ఇక వాడొగడు వీడొగడు కాయగూరలు ముచ్చట్లు చెప్పిన వాళ్ళు ఉంటారు కొంతమంది. అసలు టీఆర్ఎస్ పార్టీ ఉండదట అంటాడు, విలీనం అయిపోతుందట, అయిపోయిందట, మాట ముచ్చట అయిపోయిందట. ఇప్పుడు కవిత గారు జైల్లో ఉన్నది, నేను అన్నాను పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ను మీదకెళ్ళి కవిత అన్నాను. మరి నేను పోయి ఢిల్లీలో లాయర్లను కలవద్దా, బెయిల్ ముచ్చట మాట్లాడద్దా, అవసరమైతే నాలుగు రోజులు ఉండి ఏమవుతుందో విచారించొద్దా, అమ్మాయి అమ్మాయిని కలిసి ధైర్యం చెప్పొద్దా? గా పని మీద నేను పోతానట. వీడు బీజేపీలో కాలు మొక్కిండు, చీకట్ల బేరం చేసుకున్నాడు, మాకేం కర్మ? నిజంగా చీకట్ల బేరాలు చేసుకుంటే ఇలా కరెక్ట్గా నూట యాభై రోజులు కవిత జైలు ఉండి కరెక్ట్గా మార్చి పదిహేను నాడు అరెస్ట్ చేసారు. ఇలా నూట యాభై రోజులు. ఇలా మా ఇంట్లో ఆడబిడ్డ వీళ్ళందరి మాకు నిజంగానే వాళ్ళతో ఒప్పందం ఉంటే నూట యాభై రోజులు జైలు ఉంటుండేనా? నేను అడుగుతున్నా మిమ్మల్ని ఒకసారి ఆలోచించు. ఒక్క కాంగ్రెస్ వాడు జైలు ఉన్నాడే ఈరోజు? ఎవరుకుంది మరి ఒప్పందం లోపాయి కాదు? మనకా వాళ్ళకా? మన ఇంటి ఆడబిడ్డని జైల్లో పెడితే కూడా మనం కొట్లాడుతున్నాం. ఒప్పందం లేదు, మన్ను లేదు, విలీనం లేదు, ఏది లేదు. ప్రజల్లో లీనమై పనిచేద్దాం. ఇంకో ఇరవై నాలుగు ఏళ్ళు నిండింది టీఆర్ఎస్, ఇంకో ఇరవై నాలుగేళ్ళు అవసరమైతే ఇంకో యాభై ఏళ్ళు ఉండేటట్టు బ్రహ్మాండంగా తయారు చేసుకున్నాం. అడ్డమైన ప్రచారాలు, మనం మాయమైపోవాలని కోరుకుంటే వాళ్ళు చాలా మంది ఉన్నారు మార్కెట్లో. కేసీఆర్ పార్టీ పెట్టిన మొదటి రోజు నుంచి ఈ పార్టీ ఉండొద్దు అని కోరుకున్న వాళ్ళు వచ్చాడు మంది ఉన్నారు. ఒక్కడు కాదు, మనం ఉండొద్దు, ఉంటే నడవది వాళ్ళ కథలు వాళ్ళకి ఇరికి. అట్లా కోరుకున్న వాళ్ళు, మనం పోవాలని కోరుకున్న వాళ్ళు, మన పార్టీ నాశనం కావాలని కోరుకున్న వాళ్ళు వాళ్ళు పోయినారు తప్ప మనం మాత్రం మంచిగానే ఉన్నాం. రెండు ఎలక్షన్లు తెలంగాణ వచ్చినాక మననే గెలిపించారు ప్రజలు. ప్రజలకు.